సార్ మైక్ ఎక్కడుంది?
నమస్తే సార్.
నమస్తే సార్, రండి.
ఏంటమ్మా నీ పేరేంటమ్మా?
మా సుబ్బలక్ష్మి నా పేరు సార్.
నీ పేరమ్మా?
నా పేరు రాజమ్మ సార్.
రాజమ్మ సార్. మా
రాజమ్మ, సుబ్బలక్ష్మమ్మ.
ధన్యవాదాలు సార్, మా దోబీకాన్ కాడికి బోయినపల్లికి ధన్యవాదాలు సార్.
దోబికాన్ వచ్చినారు వచ్చినట్టు మా బోయినపల్లికి వచ్చినందుకు సార్ సంతోషం సార్, మీకు ధన్యవాదాలు.
రండి సార్, ధన్యవాదాలు.
ఈ మాకు దోబికాను ఒక రవ్వ
ఎప్పుడు?
కాదు సార్, ఇది మీ ప్రభుత్వంలోనే ఇచ్చినారు సార్.
అది ఎంత
ఏదో ఒకటి సాయం చేస్తే,
ఒకప్పుడు.
అందుకు మాకు తెలిసి కొంత సాయం చేసి మాకు రెండు చుట్టూరు పారిగోడ ఇవి పెట్టిచ్చేస్తే ఉండాలి
చేయండి, సాయం చేస్తే బాగుంటుంది సార్. నిన్నే నమ్ముకొని ఉన్నాము. సీఎం సార్
ఒక్కొక్కరు చెప్పండి.
సార్.
అంటే మా ఊరికి బోయినపల్లికి వచ్చినట్టు మాకు సంతోషమే సార్.
ఏదో నాకు భర్త లేడు సార్.
25 మంది
మీరు ఇచ్చిన పింఛన్తో ఏదో ఆ గుడ్డలు ఉతుక్కుంటా బతుకుతాను సార్ నేను.
పింఛన్సు బతుకుతాం సార్.
నీకు పింఛన్ ఇస్తున్నారమ్మా?
20 తీసుకుంటున్నాం సార్.
నాకు పింఛన్ 4000 పింఛన్ ఇస్తాను సార్.
నీకు పిల్లలు, మీ పిల్లలు ఏం చేస్తారమ్మా?
మా భర్త
నాకు ఇద్దరు కొడుకులు, ఒక పాప సార్. కూతురు పెళ్లి చేసినా వదిలేసినాడు ఉండాలి ఇంట్లోనే.
ఇంకేం చేస్తారమ్మా? నువ్వేంటమ్మా, మీ పిల్లలు ఏం చేస్తారమ్మా?
నాకు సార్, నా కూతురికి పెళ్ళి అయిపోయింది సార్. నాకు ఒక స్థలం ఇస్తే ఇదే నమ్ముకుంటా. నా భర్త చనిపోయి 15 ఏళ్ళు అయింది.
ఇద్దరు, నువ్వు మీ భర్త ఇద్దరు పని చేస్తారా?
లేదు ఆయన చనిపోయినాడు.
నా భర్త చనిపోయినాడు సార్.
చనిపోయాడమ్మా. నీకు పింఛన్ వస్తుందమ్మా?
పింఛన్ వస్తుంది.
పింఛన్ వస్తాను సార్.
పింఛన్ వస్తాను సార్. ఏదో ఒక ఇల్లు కట్టించే ఈ దోబికన్నే 4 ఇల్లు పెట్టుకుంటారు సార్.
అది సార్, నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు, భర్త లేడు.
ఇప్పుడు ముగ్గురు కొడుకులు ఏది అన్ని ఫ్రీగా సార్.
ఒక పొలం ఇచ్చి నాకు పిల్లోనికి ఏమన్నా ఒక రోజు సాయం చేశారు, ఆసుపత్రిలో చూపించుకుంటా.
మాకు సిలిండర్లు వస్తున్నాయి, అమ్మ సందనం వచ్చింది, చూపించుకుంటాము.
ఓకే అమ్మా, మాట్లాడదాం మాట్లాడదాం.
నాకు ఆ పిల్లోడికి ఒక రవ్వ ఒక ఇల్లు ఇస్తే నేను భర్త చచ్చి ఒక రొంతలో ఉండా సార్.
ఇదే నమ్ముకొని ఉన్నాం సార్. ఇది షెడ్డు దోబీకాను సార్ అంతా మాకు.
ఇది
ఇక్కడేనమ్మా మొత్తం?
ఇది ఇది ఇదంతా అదంతా సార్.
ఇక్కడే సార్, ఇదంతా చెట్లు మొలిచినాయి సార్. ఇక్కడే ఆరేసుకుంటున్నాము.
అది ఎంత చెట్లు శామలు గుంత మిట్టా ఉండా సార్.
చెట్లు చేమలు అంతా మిట్ట సార్. ఇదంతా చేసిస్తే ఒక షెడ్డు సార్ మాకు.
ఒక రవ్వ అది చేపించుకుంటే.
అదే చేయండి సార్ మాకు. ఇదంతా ధన్యవాదాలు.
నమస్కారం.
ఇది సార్ నేను చెప్పగలిగేది.
ఓకే అమ్మా, ఓకే అమ్మా.
మన ప్రభుత్వంలో చేస్తారు, మర్చిపోవద్దు సార్ మాకు.
ఏమ్మా నమస్కారం అందరికీ. ఏంటమ్మా నీ పేరేంటయ్యా?
నా పేరు సంటే సార్.
అంటే నీ పేరయ్యా? పెంచు. నీ పేరమ్మా? లక్ష్మీదేవి. నీ పేరయ్యా?
నా పేరు జయరామ్ సార్.
జయరాం. నీ పేరమ్మా? నీ పేరయ్యా? ఎంతమంది? ఒక ఎన్ని ఉన్నాయి? 1 2 3 4 5 6 ఉన్నాయా?
6 సార్. వాళ్ళు 6 సార్.
6 మంది ఒకసారి పని చేసుకోవచ్చు
6. ఈరోజు వచ్చినాం, రేపు రా సార్.
అట్లా రొటేషన్లో. ఎన్ని రోజులకు ఒకసారి వస్తారు మీరు ఇక్కడికి?
వారం 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి.
2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి వస్తారు. మిగిలినప్పుడు
ఇంటికాడ ఐరన్ చేసుకుంటాం. ఏదో ఒకరు
ఐరన్ చేసుకోవడం, ఆ పనులు చేసుకుంటారు.
పని చేసుకుంటాం. ఇంటికాడ ఐరన్ చేసుకుంటాం సార్.
ఏమ్మా?
ఒక రోజు ఉతుకుతాం, ఒక రోజు తోముతాం.
ఇప్పుడు ఈ పోల్స్ అన్నీ కొద్దిగానే కట్టారు. ఇక్కడంతా చెట్ల పైన ఆరేశారు.
చెట్ల మీద
ఇక్కడ ఎంత భూమి ఉంది ఇక్కడ మొత్తం?
2 ఎకరాలు ఉంది సార్. అంతా మొత్తం కబ్జా చేసుకున్నాం సార్, ఆక్రమించుకున్నాం సార్ అంతా.
కాదు, ఇది ఎప్పుడు ఇచ్చారు? నేను ఎప్పుడో నేనే కదా ఇచ్చింది.
నువ్వే సార్ ఇచ్చింది, మీరున్నా
అప్పుడే నేను దోబీ ఘాట్లు కట్టింది అప్పుడే.
మీరు నువ్వే సార్.
అప్పుడే ఆ పైపులు కూడా పెట్టి నీళ్లు ఇచ్చి అన్నీ చేసాం.
చేశాను
ఆ తర్వాత
అందరూ వచ్చి కలర్ ప్రూఫ్ ఏం లేదు మీకు, మాకు
ప్రభుత్వం మారినాక
ఏం లేదు సార్,
ఈ స్థలం కూడా వేరే వాళ్ళు ఆపుకున్నారా?
ప్రూఫ్ ఏం లేదని అడుగుతున్నారు.
వస్తున్నాం
అవును సార్, ప్రూఫ్ ఏం లేదని అడుగుతున్నారు.
ఏది ఆ పక్క ఇల్లు కట్టేశారా?
ఇల్లు కట్టేసాం సార్.
అంతా మాకు
ఇక్కడ ఉన్నాయి సార్.
ఇది ఎక్కడ దాకా ఉంది? ఇక్కడ
ఇక్కడ ఆ పెద్ద చెట్లు ఉన్నాయి కాడుకున్నారు సార్.
ఆ చెట్టు దాకా ఉంది.
అట్లా సార్. అట్లా
ఎంతమంది పని చేస్తున్నారు ఇక్కడ?
అట్లా 25 ఇల్లు ఉన్నారు సార్. మేము 25 ఇల్లు ఉన్నారు.
25 ఇంళ్ళు పని చేస్తున్నారు. రోజుకు ఒక 6 మంది వస్తారా, ఇంకా ఎక్కువ వస్తారా?
రోజు 6 మంది 7 మంది ఉతుక్కుంటాం సార్. కొంత ఈ బుద్ధి వచ్చిన రేపు రారు, అట్లా ఉతుక్కొని తోలుకుంటాం, ఉంచుకుంటాం.
మార్చి మార్చి
ఇంటికాడ తోలుకొని మళ్ళీ అక్కడ ఉంచుకోవడం అట్లా.
అంటే ఈ బొంగుపల్లి కాపలాలకి దీని గుండానే
ఇక్కడ దీనికే కడతారా?
దీనికే కడతాం,
బతకాలే సార్.
ఏమి
దీనికి ఉండాలి,
దీనికే కడతారు.
పని సార్, ఇదే ఉతికే పనే సార్.
దీనికే కడతాం సార్. కాంపౌండ్ వేసిస్తే ఒకటి మా సార్.
సార్ వాన
కాంపౌండ్ ఒకటి, ఇంకా
వేస్తే చెట్టు కావాలి సార్.
చెట్టు కావాలి సార్ మాకు.
షెడ్ ఒకటి కావాలా?
వాన పాడుకుని వచ్చినా అన్నం
ఏది ఐరన్ చేసుకోవడానికి.
చెట్టు వాన వచ్చి తడుస్తాయి కదా సార్, వర్షం
మామూలుగా కూడా వానకి
వాన వచ్చినప్పుడు తడిచిపోవడం.
వాన వచ్చినప్పుడు వచ్చినా బొట్టలు పట్టు
మళ్ళా
ఏదో ఎండ కాసినప్పుడు బో తినేదానికి అన్నం తినేలా
తిరుక్కుందంటే
ఎట్లా మీరందరూ మోసుకొని వస్తారా బట్టలు?
మోసుకొని వస్తాం.
అవును సార్, ఎట్లా వస్తాయి?
మోసుకొని వస్తారు.
నిన్న బళ్ళు బల్లలు వస్తారు, లేని వాళ్ళు మోసుకోరు
బండి ఉంటుంది, తోపుడు బండ్లు అట్లా
బండ్లు ఏ బండ్లు ఉన్నాయి? ఏ టైప్ బండ్లు?
అయ్యా
సార్. కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి లేదు.
అలాంటి బండ్లలో తోసుకొని వస్తారు.
చూసుకొని వస్తాం సార్.
అవి కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి లేదు సార్.
అట్లా మొయ్యలేక సార్ అట్లా మేము చూసుకొని వస్తాం.
ఉన్నాయి, కొంతమందికి
ఒకటి సార్ కరెంట్ కూడా ఒకటి వేస్తే ఏదో డబ్బులు అవి వస్తాం.
అది మీ సాయమే సార్. ఇది మీ పుణ్యమే, మేము కూర్చుంటాము
మేము తింటున్నాం సార్.
అదే దీన్ని ఎట్లా ఒకప్పుడు చేసాం మనం, దీన్ని ఇంకా కొంచెం ఆధునీకరణ చేసి మీ కష్టాలు తగ్గించి మీ ఆదాయం పెంచాలి కదా.
చేసినా సార్.
ఇది ఇంత మాకు ఒక పారి కొట్టారు సార్, ఇవన్నీ ఆక్రమిస్తాను సార్.
వానలు పడితే ఒక 2 నెలలు మాకేం పనులు జరగవు, ఏం జరగవు సార్.
అదే అందుకని ఒకటి కాంపౌండ్ వాళ్ళు ఒకటి కట్టాలా.
వాళ్ళతో మేము వాళ్ళతో వ్యవహారం చేయలేకున్నాం సార్.
వచ్చే మన మీద దౌర్జన్యంగా మన మీదకి వచ్చారు సార్.
మీకేమున్నా ప్రూఫ్ అని అడుగుతున్నారు సార్.
ప్రూఫ్ తేపో, మీ పత్తా ఉంటే తేపండి అంటారు. మాకేమి వీలేదు సార్ అప్పట్లో,
అప్పుడు లేదు,
లేదా?
ఏమి వీలేదు సార్.
ఎన్నో మాటలు ఎంఆర్ఆర్ అడిగినాము, ఉండాది అంటారు కానీ వచ్చిపోయి వచ్చినప్పుడు చెప్తారు వాళ్ళు.
మీకు ఇంత ఉన్నదని చెప్పినారు అంతే. 25 ఏళ్ళ నుంచి మేము కాసుకున్నాం.
చెప్తానే ఉండాలి.
వాళ్ళు వచ్చినప్పుడు ఉంటారు, మళ్ళీ అప్పుడు వచ్చి చేసుకుంటారు వాళ్ళు.
ఇవేం మాకేం బతుకు తెరిచారు, ఇదే బిడ్డలు
ఇదే బతుకు సార్ మా
అదే మా
ఓకే.
అదే మునుగు మాత్రం లేచి వచ్చినాము, ఇదే బతుకు.
మీ అక్కడ వాళ్ళంతా బట్టలు చూసి వస్తాను ఉండండి, మీరు
ఇదే బతుకు తిరుగు సార్ మాకు. మా వాళ్ళే సార్. రండి సార్,
చిన్నగా
అవి కూడా చూసేసి వస్తాను, మీరు ఉండండి.
రండి సార్,
జాగ్రత్త సార్.
పర్లేదా?
రండి సార్. రండి సార్.
ఏంటమ్మా మీరు అవన్నీ అక్కడ ఉతికి మీకు ఇస్తే మీరు ఆరేస్తారా?
సార్, గంజి బండి అండి
ఎత్తిపోయి అక్కడ వేసేవారు, కంపల మీద వేస్తే అవి చినిగిపోతే మీ మీద పడతారు కదా వాళ్ళు, ఊర్లో వాళ్ళు.
కొన్ని వేసినాం సార్. ఏం చేస్తాం సార్, ఈరోజు గాలి ఎక్కువ కాదు సార్, కిందకు అందరూ వేసుకుంటే ఆరేసుకొని చోట్లేదు సార్.
వసతి లేనప్పుడు ఏం చేయాలి సార్? ఇప్పుడు అందరికి రావు కదా, అందుకు ఏడ తలం ఉంటే ఆడ ఆరేసుకుంటా ఉంటాము. అందరికి ఈడ దీని కింద ఒక మూట పడతాయి, కనీసం 4 మూటలు 5 మూటలు అట్లా తెచ్చుకుంటారు సంతను బట్టి.
ఇదంతా సంతను బట్టి సార్ అంతా ఆరేసుకొని చోట్లేదు.
అంత ఆరేసుకుంటారు. పారి గోడ కట్టిస్తే ఒక సెట్ వేసి ఇస్తే చాలు సార్ మీకు.
షెడ్ వేసి ఇచ్చే సార్ ఇదంతా మాకు.
మీకుండానే మేము తింటున్నాం భోజనము.
మేము మర్చిపోలేదు సార్ భోజనం.
ఇది సాయం సార్ కట్టించింది కూడా
ఇప్పుడు కూడికి మీ
ఏమ్మా
మన ప్రభుత్వంలోనే సార్.
ప్రభుత్వంలోనే, మన ప్రభుత్వంలోనే సార్.
మనగట్టేమ్మా అప్పుడు దోబీలందరికీ మీకు అందరికీ కూడా రజకులకి మంచి దోబీ ఘాట్ ఉండాలి.
ఇప్పుడు మీ మాట అనుకునే సార్ మేము కూడు తింటానాము, మర్చిపోలేదు మిమ్మల్ని.
అదే మరి మీరు సులభంగా ఉండాలి. అప్పట్లో కూడా అంతా ఊర్లో పోతే ఎవరు రానియకుండా, బావుల దగ్గర రానియకుండా చాలా ఇబ్బందులు పెట్టేవాళ్ళు.
సార్
అవన్నీ చూసిన తర్వాత మీకోసం నేను అప్పుడు కట్టాను ఇవన్నీ.
కట్టినారు సార్ 25 ఏళ్ళ క్రితం, మేము మర్చిపోలేదు సార్.
కట్ చేసి 25 ఏళ్ళు, 20 ఏళ్ళు, 25 ఏళ్ళు అయిపోయింది.
25 ఏళ్ళు సార్.
సమైక్య ఆంధ్రప్రదేశ్ కూడా కట్టాం. చేస్తాను, మేమేం చేయాలో చేస్తాను, రండి.
కలిసిన మా అదృష్టమే సార్.
రండి చెప్తా.
రండి. అదే మన ప్రభుత్వంలో చేస్తాడు సార్ అని నమ్ముకొని ఉన్నాము.
ఇంకేంటా మీరంతా నీళ్ళు వచ్చినట్టు వెళ్ళిపోతాయా?
వెళ్ళిపోతాయి సార్.
వాటికి క్లియర్ అయిపోతుంటే ఫ్రెష్ వాటర్ వస్తూ ఉంటుంది. ఎవరెవరికి ఇస్తున్నారమ్మా ఇక్కడ?
నాకు సార్.
నీకు, నీకు, మీ ఇద్దరికి ఇస్తున్నారు. ఇవ్వండి, వాళ్ళిద్దరికి ఇవ్వండి.
ఇక్కడ నిలబడ్డాం సార్. ఈ పక్కన మనం ఆగి ఇలా పైకి వచ్చాం. ఇక్కడ మనం నిలబడ్డాం సార్. వీళ్ళు అడిగేది ఈ 1.3 acres మనకు అడుగుతున్నారు సార్.
వాళ్ళు అడిగేది కాదు, కట్టాం, ఎప్పుడో కట్టాం, మీరు రాకమునుపు కట్టాం, 25 ఏళ్ళ మునుపు కట్టాం.
ఎస్ సార్, వీళ్ళు కట్టు. ఎస్ సార్, కట్టాం సార్. 1980, 1980, 1990లో ఇచ్చాం సార్. అప్పుడు సోమశిలమ్మ.
80 కాదు, 95, 97 ఆ ప్రాంతంలో ఇచ్చాం.
ఎస్
97, 98 ఆ ప్రాంతంలో ఇచ్చింది ఇది.
ఎస్ సార్, అంతే సార్.
బ్రహ్మయ్య అప్పుడు మీ ఎమ్మెల్యే.
అవును సార్, అప్పుడు ఆయనే
అదే
కరెక్ట్.
సార్ అమ్మాయి.
సో ఈ 1.3 acres వీళ్ళకి మనం చేసి ప్రహరీ గోడ కట్టి ఇచ్చేస్తాం సార్.
ఒక మోడర్నైజేషన్లో ఒక ఆదర్శంగా ఇక్కడి నుంచే స్టార్ట్ కావాలి. ఒక పని చేయండి, ఇప్పుడు 1.3 acres మొత్తం ఇచ్చేసి ఇది లెవెలింగ్ కూడా చేసి ఈ కంప చెట్లు తీసేసి Plantation కూడా కొంచెం వేరే చెట్లు పెట్టి కూర్చోవడానికి కానీ కొంచెం నీట్గా ఉన్నట్టుగా, అదే సమయంలో దాన్ని కొంచెం మోడర్నైజ్ చేసి వీళ్ళతో కూడా మాట్లాడి నేను కూడా డిపార్ట్మెంట్ పంపిస్తాను, అది కూడా మీరు చెక్ చేసుకోండి.
Yes sir. Yes sir. Yes sir. Sir. Yes sir.
అవి కట్టేదంతా ఎండబెట్టడానికి కొన్ని ఓపెన్ ఏరియాలో బాగా తాళ్ళు అవన్నీ కట్టి నీట్గా ఎలాంటివి ఎలా అవి చేసి,
Yes
ముళ్ళతంతి నాటితే అంత ఆరేసుకోవచ్చు సార్.
ముళ్ళ కంపెనీ వేస్తే మళ్ళీ బట్టలు లాగినప్పుడు కొంచెం పోతే మీ మీద పడతారు, చినిగిపోతాయి. అట్ట కాకుండా ఒక ఆధునికంగా ఎటు చేయాలని చేపిస్తాను. అది చేపించి ఇక్కడ ఒక షెడ్ కట్టి దీని అన్నింటిపైన సోలార్ ఎనర్జీ కూడా పెట్టేసి ఈ పంపుకు వీటికన్నిటికీ అవసరమైతే మనమే కమ్యూనిటీ అసెట్ కింద తీసుకుంటాం, మనమే చేస్తాం, కరెంట్ ఉచితంగా ఇస్తాం.
yes sir. Yes sir. Yes sir.
ఇచ్చి ఇక్కడ మీరు ఎలక్ట్రికల్గా చేసుకుంటే ఏంటి మీకు ఈజీ కదా ఇప్పుడు దీనికంటే
కరెంట్ బిల్లు
కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందని సార్.
కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందండి
సార్ కరెంట్ బిల్ ఎక్కువ వస్తుందనే సార్.
కరెంటు బిల్ ఎక్కువ వస్తుందని. కరెంటు బిల్ తగ్గితే అది బెటర్ మీకు
అదే.
అదే
ఈ కోల్ కంటే. ఇప్పుడు ఎక్కడి నుంచో బొగ్గు తీస్తున్నారు, ఆ బొగ్గు రావడం అది కూడా
అది
1500 సార్.
డబ్బులు అవుతా ఉంది. అట్ట కాకుండా కరెంటు ఛార్జీలు కానీ తగ్గితే మీకు ఇది బెటర్ కదా.
అవును సార్.
మీరు అక్కడి నుంచి మోసుకురావాలంటే ఎట్ట మోసుకొస్తున్నారు?
లేకుంటే మా
ఎట్టొకటి సార్
ఉండేళ్ళు బండ్లలో తెచ్చుకుంటారు, లేకపోతే మోసుకొని వస్తారు.
ఇప్పుడు ఈ బండ్లు కూడా
కొందరికి ఉన్నాయి, కొందరికి లేదు సార్.
ఎంతమందికి ఉన్నాయి ఇవి?
నలుగురికి ఉండే, కొంతమందికి లేదు సార్.
అందరికి తీస్తే బండ్లు బెటర్ మీకు.
అది బెటర్ కదా సార్.
మోసుకొని రాకుండా
ఇందులో కూడా ఏమన్నా ఈ బండ్లో మోడర్న్ ఇది ఉంటే స్టాండర్డ్ ఎలక్ట్రికల్ ఆ బండ్లో నేరుగా వచ్చేసి బట్టలను తీసుకొని వచ్చేసి మళ్ళీ తీసుకెళ్ళిపోతుంది దాంట్లోనే.
స్టాండర్డ్ అట్లా will plan sir.
బరువు లేకుండా ఉంటారు sir.
A to Z you plan it. నేను కూడా చెప్తాను, ఈ మీటింగ్ చేయమంట.
Yes sir, అలాగే సార్.
ధైర్యంగా ఉండండి, చేపిస్తాను.
సరే సార్,
వద్దు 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 వీళ్ళు రాసుకోండి, వీళ్ళ సమస్యలు చెప్పారు కొన్ని,
సరే
ఎస్ సార్.
అవి రాసుకోండి.
సార్ ఇది మర్చిపోవద్దు మాకు.
ఈ అది ఇవ్వండి,
అదే నా బిడ్డకు బాగలేదు సార్, అది
ఆరోగ్యం బాగాలేదు సార్, చేయి దెబ్బ తాకింది తీసి
ఆరోగ్యం
ఇవ్వండి, అది ఇవ్వండి, నేను చెప్తాను. అది ఇచ్చేసాను సీఎం రిలీఫ్ కింద.
నాకు భర్త లేడు, నీ కాడికి చూపించిన ఇప్పుడు వసతి లేదు సార్.
ఓకే ఓకే, నేను మాట్లాడతాను.
అది
రా,
ముందుకు రా.
మీరు ఎక్కడుంటే అక్కడ నెల నెల ఎప్పుడైనా ఇచ్చేస్తారు?
ఇక్కడే ఉన్నాం సార్.
ఇక్కడికి వచ్చి ఇస్తారా?
నెల నెల ఇంటికే వచ్చి ఇస్తారు సార్.
సార్ ఇంటి దగ్గరే సార్.
ఇంటి దగ్గర ఇక్కడుంటే ఇక్కడ కూడా ఇస్తారా?
ఇక్కడ కానీ ఇస్తారు సార్.
ఓకే, అటు చూడండి, రండి,
సార్, అదొకటి సాయం చేయండి సార్. క్వారీ కూడా
అన్నీ చేపిస్తాను.
కాంపౌండ్ సార్.
సార్ మర్చిపోవద్దు సార్ మాకు.
మీకు ఒక మోడర్న్గా ఒక ఆధునీకరణ చేసి మీకు అన్నీ
ఆదర కావాలి సార్ మాకు అది.
సార్
చేపిస్తాను. మీకు అందరికీ దోబీ ఘాట్ అన్నీ కట్టి రజకులకు బాగు చేయడానికి ఏమేం చేయాలి అన్నీ చేస్తా.
కలెక్టర్ సార్ గారు బాగా బాగా చేస్తున్నారు సార్.
మళ్ళీ మీకు కష్టాలు తీర్చడానికి ఏమేం కావాలని చేద్దాం
అది ఒకటి చేయండి సార్ మీ
సరే సార్.
చేద్దాం చేద్దాం
సాయం ఇప్పుడు దాకా మీ
అదే సార్.
చేస్తానయ్యా. ఏంటమ్మా, భార్యాభర్త ఇద్దరా?
అవును సార్.
ఇక్కడ ఐరన్ చేసుకుంటారా?
ఇక్కడే కూడా ఇంటి దగ్గర కూడా
ఇంటి దగ్గర. ఇప్పుడు ఎట్లా మీకు ఇది ఉతికిన తర్వాత ఎంత ఇస్తారు మీకు ఒక పేరుకి?
సార్. ఇక్కడ ఎక్కువ స్టూడెంట్స్ ఉన్నారు సార్, అన్నమాచార్య కాలేజ్ కదా. వాష్ ప్లస్ ఐరన్కి 15 రూపాయలు జతకిస్తారు సార్.
జతకు 15 రూపాయలు ఇస్తారు.
ఉతికి ఐరన్ చేసి
మొత్తం ఎన్ని చేస్తున్నారు మీరు ఆ స్కూల్ ఇవి?
అంటే అంతే ఏం లేదు సార్.
నేను బంక పెట్టుకున్నాను సార్, అక్కడికి తెచ్చేస్తారు వాళ్ళు.
చిన్న షాప్ లాగా పెట్టుకున్నాను సార్, రోడ్డు పైన బొంకు చిన్నది రేకులది, వాటికి వాళ్ళు తీసుకొస్తారు. కొన్ని నేను కొన్ని రూములకి వెళ్ళి తెచ్చుకుంటాను సార్.
మేము చేసి
నెలకి ఎన్ని బట్టలు తెచ్చుకోగలుగుతారు?
ఎందుకంటే కదా సార్, రోజుకి ఒక 40 జతలు అలా ఐరన్ చేయగలుగుతాను సార్.
40 వస్తాయి.
40 జతలు, 40 జతలు అలా
40 చేస్తాం. ఎంత ఆదాయం వస్తుంది 40 చేస్తే?
ఇంచు 600 అవుతుంది సార్ రోజుకి సార్.
600 రోజుకి, 30 రోజులు.
మళ్ళీ నాకు బొగ్గులు ప్యాకెట్ 1500 రూపాయలు సార్, 35 కిలోలు వస్తుంది, 500 పడుతుంది సార్.
500 దానికి సరిపోతుంది.
మందపల్లి అని అంటే 20 కిలోమీటర్లు ఉంటుంది సార్, వాటికి తెచ్చుకోవాలి. దాంట్లో ఒక 30% వరకు చిన్న చిన్నవి ఉంటాయి, అవి వేస్ట్ అయిపోతాయి సార్.
ఇప్పుడు మీకు లాభం రావాలంటే ఏం చేయాలనుకుంటున్నారు? నువ్వేం చదువుకున్నావు?
నేను డిగ్రీ చదువుకున్నాను
డిగ్రీ చేసావు. నువ్వమ్మా
నేనేం చదవలేదు.
ఇప్పుడు నువ్వు ఆదాయం రావాలంటే ఏం చేయాలి? ఏం చేస్తే దీన్ని మళ్ళీ ఆధునీకరణ చేసి మీ కష్టాలు తీర్చి 10 రూపాయలు ఎక్కువ.
సార్.
ఇప్పుడు ఈ బాక్స్కి ఎలక్ట్రికల్ బాక్స్కి డిఫరెన్స్ ఎంత ఉంటుంది ఎనర్జీ పనిచేయడంలో?
అంటే ఇది అప్పుడు మనకు 2014 అప్పుడు టీడీపీ మన గవర్నమెంట్ ఉన్నప్పుడు
మన ప్రభుత్వంలో ఇచ్చారు.
ఇచ్చాం.
ఆదరణ పథకం కింద నాకు వచ్చింది సార్. అది వచ్చి 11 years sir ఇప్పుడు వరకు నాకు వచ్చేసి. దాన్ని అలాగే యూజ్ చేస్తున్నాను. ఇది మా మిస్సెస్ కోసం చిన్నది తెచ్చుకున్నాను సార్, రేట్ తక్కువ అని చెప్పేసి. ఎలక్ట్రికల్ బాక్స్ వాడితే కొద్దిగా కరెంటు బిల్ ఎక్కువ వస్తుందని.
ఇవి గింజి బట్టలు అవి బాగా నలుగుతాయి సార్. ఇవి
ఇవి చిన్న చిన్నవి వేస్తాను సార్. ఇవి గంజి షర్ట్లు ప్యాంట్లు,
ఇది గింజ ఇవన్నీ బాగా ఇది
బాగా నలుగుతాయి సార్.
అందుకని ఈ రెండు యూజ్ చేస్తాను.
అదే నేను కూడా ఆలోచించేది ఏంటంటే మీ ఎట్లా ఆదాయం పెంచాలి, దీని అంతా రిపేర్ చేసి అన్నీ చేపిస్తాం.
షర్ట్ కొద్దిగా ఎందుకంటే చాలా ఆక్యుపై చేస్తున్నారు సార్ నాకు.
అన్నీ ఆక్యుపై చేశారు, అన్నీ చేసి శుభ్రంగా మొత్తం చేపిస్తాను.
మా చుట్టూ ఫినిషింగ్ ఒక రేకులు వర్షం పడినప్పుడు బట్టలు తడిసిపోతాయి సార్. ఆ యొక్క రేకులు షెడ్
షెడ్ కూడా వేపిస్తాను. షెడ్ వేయించి ఇవన్నీ కూడా ఆధునీకరణ చేసి ఏం చేయాలి అన్నీ చేస్తాను. నేను ప్లాన్ చెప్పించి నేను చేపిస్తాను.
సార్.
ఓకే.
అలాగే నేను డిగ్రీ అలాగే చదువుతున్నాను. రాజంపేటలో అవుట్సోర్సింగ్ జాబ్లు ఉంటే నాకు అవకాశం.
ఎక్కడ
రాజంపేట సార్, ఇక్కడ దగ్గర రాజంపేట అవుట్సోర్సింగ్ జాబ్లు.
నువ్వు అది కూడా ఇవ్వండి, మాట్లాడు. కలెక్టర్ గారు అతనికి అవుట్ సోర్సింగ్ డిగ్రీ చేశాడు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగం నుండి చెప్పండి.
సరే నమస్కారం సార్.
ఓకే ఓకే అమ్మా,
నేను చెప్పింది మర్చిపోకు సార్.
మర్చిపోకు సార్ మేము.
ఓకే అమ్మా, ఓకే అమ్మా.